హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వ్లాగ్ అయితే ఈరోజు మార్నింగ్ అండి ఫోర్ ఓ క్లాక్ ఇంక స్టార్ట్ చేశాను. ఇంకా పూజ అన్నీ చేసుకుందామని చెప్పి ఇంకా ప్రసాదం, ఇంకా కోవిలికి కూడా వెళ్దామని ఇవాళ ప్రిపేర్ అవుతున్నానండి. ఇవాళ కొంచెం బిజీ బిజీగానే గడిచిందని చెప్పాలి. వంట పని ఎక్కువ లేదులేండి, మామూలుగా కోవిల్కి వెళ్దామని చెప్పి ఇప్పుడు రెడీ అవుతున్నాను. ఇంట్లో పూజ అది చేసుకుంటున్నాను, అలంకరణ అది చేసుకుంటున్నాను. ఈ నెల్లాళ్ళు కూడా ఆండాళ్ తల్లికి విశేషంగా అలంకరణ, పూజ, పాసురాలు అన్నీ సేవిస్తూ ఉంటాము. అందరూ వైష్ణవ దేవాలయాల్లో అందరూ కూడాను ఈరోజు బాగా చేసుకుంటూ ఉంటారు. వైష్ణవులు అందరూ బాగా జరుపుకున్న పండగ అంటే మనకి మార్గళి నెలే కదండి. అలాగే ఇవాళ అలంకరణ, ఆండాళ్ తల్లికి అలంకరణ ఇక్కడ బయట లోపల ఇలా మందారం పూలతో అలంకరించుకుని ఇంకా పాసురాలు అయితే ఫస్ట్ అయితే నీలా తుంగ స్తనగిరి తటి అని మొదలు మొదలు పెట్టుకుంటూ ఉంటాము. గణపతి ఆరాధన లేనిదే మనం ఏ పూజ అయినా కూడా చేయం కదా. దీనికి కూడా గణపతికి ఆరాధన చేసుకుని, అంటే మనం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అనుకుని ఇలాగైతే గణపతి ఆరాధన ముందు చేసుకుని ఇంకా పాసురాలు అయితే మొదలు పెట్టుకున్నాను. ఊందు మదగళిత్త నోడాద తోల్మలయన్ నందగోపాల మరుమగళే నప్పిన్నాయ్ కందం కమలం కుయలి கடை தெருவாய் வந்து எங்கும் கோயிலை இழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் கூவினங்கள் கூவினகான் பந்தர் விரலை உன் மைத்துனன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையொழுப்பி வந்து తిరవాయ్ మగిల్దేల్ ఓరెంబావాయ్. గోపికలందరూ కూడాను మేల్కొలుపుతూ ఆ శ్రీకృష్ణ పరమాత్మని దర్శనానికైతే మనం వెళ్దాము అని అనుకుంటూ గోదాదేవితో సహా గోపికలందరూ కలిసి సేవించుకుంటూ ఉంటారు కదా. ఈ నెల్లాళ్ళు కూడాను ఈ పాసురాల్లో మనకు అదే పెరుమాళ్ళని ఎంత దగ్గరగా మనం చేరుకోగలుగుతాం, ఎంత సులువుగా చేరుకోగలుగుతాం అనే తెలపడమేనండి ఈ పాసురాల్లో అర్థం అంతా కూడాను. ఇప్పుడు పొంగల్ అయితే ఆరగింపుకి ఇంకా సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటారా, నేను కోవిల్ నుంచి వచ్చాక అయితే చిన్న బ్రెడ్ ఏదో నాకు తినాలని అనిపించింది. అది కొంచెం వెరైటీగా షేర్ చేద్దాము. అది కొంచెం మంచిది కూడా మనకు వెయిట్ లాస్కైనా ఈ రెండు కూడా మంచిదండి, పుదీనా కొత్తిమీర అది కూడాను. సరే వెరైటీగా తయారు చేసుకుందాం అని అనుకుంటూ ఇప్పుడు బ్రెడ్ వెన్న ఇవన్నీ పెట్టుకున్నాను. కాకపోతే నా దగ్గర చీజ్ లేదు. ఇది గార్లిక్ బ్రెడ్ టోస్ట్ అండి. అంటే మనం ఇది ఏదేది వేసుకుని మనం బ్రెడ్ టోస్ట్ చేసుకోవచ్చో ఇప్పుడు మీకు ఈజీ మెథడ్లో నేను ట్రై చేసుకున్నది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను గార్లిక్ అది ఎల్లుల్లిపాయలు అయ్యి ఒలుచుకుందాం అనుకునేసరికి నా దగ్గర చీజ్ అవైలబుల్గా లేదు. సరే మా పక్కనే మారుతి కొట్టు అని ఉంటుందండి, అక్కడికైతే వెళ్ళి చీజ్ తెచ్చుకుందామని ఇలా బయలుదేరాము నేను మా కోడలును.
ఇప్పుడైతే చీజ్ షాప్కి అయితే ఇంకొచ్చేసామండి. ఇక్కడ చీజ్ అవైలబుల్గా ఉందని అడిగితే రెండు రకాల చీజ్లు అయితే ఉన్నాయని చెప్పారు. సరే ఇంకా కొనుక్కుందామని చెప్పి ఇంకా వచ్చేసి ఇలా కొనుక్కుంటున్నామండి. చీజ్ ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి షాప్లో. అన్నీ కూడా మనకి చాక్లెట్ల దగ్గర నుంచి మనకి నిత్యావసర సామాన్లు అన్నీ మేము ఇక్కడే తెచ్చుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే చీజ్ ప్యాకెట్ అయితే తెచ్చుకుని ఇంకా బయలుదేరిపోతున్నామండి. అదొక్కటే లేదు, ఎందుకంటే అది లేకపోయినా పర్వాలేదని అనుకుంటూ, కానీ వెరైటీ కోసం మనం ట్రై చేసుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, రోజు వాడంలేండి. ఇంకా కొనుక్కుని అయితే బయలుదేరిపోయి వచ్చేస్తుంటే ఇక్కడ బండి అయితే చూశానండి. మనకి చేగోడీలు ఏంటండి, మనకి పుణుకులు ఏంటండి, రక ఇక్కడ రకరకాల వేస్తూ బండి అయితే ఉంటుందండి. కానీ ఒక్కొక్కసారి ఉండదు, ఒక్కొక్కసారి ఉంటుంది. మోస్ట్లీ అయితే ఉంటుంది. మనకి ఏది కావాలన్నా గారెల దగ్గర నుంచి అన్నీ కూడా ఉంటాయండి. కాకపోతే ఎప్పుడైనా డిఫరెంట్గా నేను ట్రై చేయాలనుకున్నప్పుడు మెత్తని చేగోడీలు అయితే ట్రై చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే అది ఒకసారి సులువుగా మనకి దొరికిపోతూ ఉంటాయని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే అది తయారు చేసుకోవడం కష్టం కదా, అందుకని మెత్తని చేగోడీలు అయితే కట్టమంటున్నానండి. ఇలాగా ఇలా మెత్తని చేగోడీలు అయ్యి తీసుకుని ఇంకా బయలుదేరిపోదాం అంటే మీరు అనుకోవచ్చు బ్రెడ్ టోస్ట్ ఇంట్లో చేస్తున్నారు మళ్ళీ మెత్తని చేగోడీలు అవసరమా మీకు అని అనుకోవచ్చు. ఏం లేదు, ఒకసారి బండి మీద చూస్తే మనకి తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఆ మెత్తని చేగోడీలే చేసుకోవడం చాలా కష్టం అని అనిపిస్తూ ఉంటుంది. ఉక్కించి దాన్ని బోల్డ్ చేసుకోవాలి కదా, ఓ పది రూపాయలు పెడితే బోల్డ్ వస్తాయండి. సరే ఎప్పుడైనా సాయంత్రం స్నాక్ కిందైనా తీసుకోవచ్చు, తినచ్చు అని చెప్పి ఇలా తెచ్చుకుని ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోతున్నామండి. ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఇంకైతే చీసు చేగోడీలు అయితే పట్టుకుని ఇంటికి వచ్చేసామండి. పదే పది నిమిషాల బ్రేక్ఫాస్ట్కి మనకి లంచ్కి కూడా మన బ్రెడ్ ఉంటే సరిపోతుందండి. ఇదైతే నేను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చేసుకుంటూ మీకు షేర్ చేస్తాను. ఇలా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి బ్రెడ్ టోస్ట్ అనగానే మామూలుగా మనం బ్రెడ్ కాల్చేసుకుంటూ ఉంటాం నేతిలో. అలా కాకుండా కొత్తిమీర పుదీనా వేయడం మూలాన కూడా మనకి హెల్త్కి మంచిది. పుదీనాలో కొంచెం మనకి బ్యాక్టీరియాని చంపే గుణం కూడా చాలా ఉంటుందండి. కొత్తిమీర కూడా హెల్దీయే. రెండు మిక్స్ చేసి దాన్ని ఎలా టేస్టీగా హెల్దీగా కూడా తయారు చేసుకోవచ్చు అన్నది పదే పది నిమిషాల్లో మనకి బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి. పొద్దున్నే మనకి ఈ ఇడ్లీలు, పూరీలు, చపాతీలు అదే అనుకుంటూ ఉంటారు కదా పిల్లలు. అలా కాకుండా మనకి బాక్స్లో కూడా ఇది ఈజీగా క్యారీ చేసుకోవడానికి, లంచ్ బాక్స్లో మనకి పొద్దున్నే తయారు చేసి ఇచ్చేయడానికి కూడా ఇది బాగుంటుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళే ముందు అయితే నేను ఎల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఎల్లుల్లిపాయ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనకి మనకి బీపీ కంట్రోల్ చేయడానికైనా సరే, మనకి వెయిట్ లాస్కైనా సరే ఎల్లుల్లిపాయలు చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు కొత్తిమీర అయితే కొంచెం తీసుకున్నాను, పుదీనా అయితే కొంచెం తీసుకున్నాను. ఇంట్లో మన పుదీనా పులావ్ చేశాను కదా, అదైతే నాకు ఉంది. కొంచెం వెన్న ఇంతకుముందు నేను బ్రెడ్ చేసినప్పుడు వితౌట్ ఆయిల్ చేసినప్పుడు ఇంతకుముందు తెచ్చుకున్న వెన్న అయితే ఉందండి. ఇవన్నీ మిక్స్ చేసుకుని మనం ఇలా గార్లిక్ బ్రెడ్ టోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ ఎల్లుల్లిపాయలు అయితే మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికైతే ముందు పొయ్యి వెలిగించుకుంటున్నానండి.
మనం పొయ్యి వెలిగించుకొని ఈ గార్లిక్ని ముందు మనం నూనె నెయ్యి ఏమీ వేయకుండా ఉట్టి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇది నార్మల్గానే అలా వేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఘాటు అని అనిపించినప్పుడు మనం ఇలా కొంచెం డ్రై రోస్ట్ చేసుకుని వేసుకుంటే కొంచెం బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. లేదంటే కూడా మామూలుగా ఇలా గార్లిక్ వేసేసుకోవచ్చు, మనం కూరల్లో దాంట్లో వేసుకుంటూ ఉంటాం కదా. కాకపోతే బ్రెడ్ టోస్ట్ అన్నప్పుడు ఎక్కువ ఏగదు కదా, అందుకని ముందు అయితే ఇది వేగించుకొని దీన్ని ఎలా మనం డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాకైతే డ్రై రోస్ట్ లైట్గా నేను వేగించేసుకున్నాను, మరీ ఎక్కువ అవసరం లేదులేండి, మరీ బ్రౌన్ కలర్ అలా అక్కర్లేదు. ఇప్పుడైతే గ్రైండర్ జార్ తీసుకున్నాను. నేను పుదీనా కొత్తిమీర ఇలా అయితే కడిగి పెట్టుకున్నానండి. అదైతే చిన్న గ్రైండర్ జార్లో ఇలా వేసేసుకుంటున్నాను. మనం చేసుకున్న బ్రెడ్ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గార్లిక్ కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. ఈ గార్లిక్ యాడ్ చేసేసుకుని నేను వెన్న అన్నాను కదా, వెన్న ఇంతకుముందు పెట్టుకున్నది ఉన్నది నాకు, అది ఇప్పుడు ఇందులో తీసి ఇది వేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇది ముందు మనం ఉప్పు వేసుకుని ఇలా వెన్న వేసుకుని గార్లిక్ వేగించుకున్నది పుదీనా కొత్తిమీర అన్నీ కలిపి నేను గ్రైండ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సర్ జార్లో అయితే వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి బాగా. దీన్ని మెత్తని పేస్ట్లా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. పదే పది నిమిషాల్లో పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, పిల్లలు తినేసి వెళ్ళిపోయి మధ్యాహ్నం లంచ్ తిన్నా సరే, ఇది ఏదైనా కూడాను పొద్దున్నే ఇవ్వడానికి ఇది బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ఇప్పుడు నేను షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు నాకు మెత్తని పేస్ట్ అయితే ఇలా రెడీ అయిపోయింది కదా. మామూలుగా బ్రెడ్లో జాములు అవి పెడుతూ ఉంటాము, అలా కాకుండా బటర్ అది పెడుతూ ఉంటాము, ఆ పీనట్ బటర్ అలాంటివి పెడుతూ ఉంటాం. కాకపోతే నేను దీని మీద ఇప్పుడు నేను చేసుకున్న పేస్ట్ని నేను అప్లై చేస్తున్నాను ఈ బ్రెడ్కి. ఇంచుమించు మనం జాములు అయ్యి బ్రెడ్ అప్లై చేసి ఇచ్చేస్తూ ఉంటాం కదా, అది ఒక్కొక్కసారి స్వీట్ అయినా అయిపోతుంది. ఎక్కువ రోజు జాములు బ్రెడ్లు అంటే పడవు కదా. స్కూళ్ళల్లో మినీ బ్రేక్ఫాస్ట్ అని కూడా వస్తూ ఉంటుంది కదండి. మినీ బ్రేక్ఫాస్ట్ అంటే పది నిమిషాలు ఏదైనా స్నాక్ ఏదైనా తినమని అంటూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఇది ఈజీగా తయారు చేసి ఇవ్వచ్చు. ఇప్పుడైతే నేను మూడింటికి ఇలా బ్రెడ్ స్లైస్లు అన్నిటికీ కూడాను నేను చేసుకున్న పేస్ట్ని ఇలా అప్లై చేసేసుకున్నాను. దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకొని ప్యాన్ అది ముక్కడది పెట్టి, అదే నేను ప్యాన్ అది పెట్టుకుంటున్నానండి, తవా అయితే పెట్టుకుంటున్నాను. దీన్ని మనం కొంచెం వేడెక్కాక కొంచెం నెయ్యి అది వేసుకుని దీన్ని మనం మనం వేడెక్కాక నెయ్యి వేసుకోవాలి. ఇలాగా నేను ఆల్రెడీ అన్నీ చేసుకుని పెట్టుకున్నాను కదా, నెయ్యి ఇలా మనం కాలడమే, దాని మీద ఇలాగా మన బ్రెడ్ అయితే పెట్టేసుకొని కాల్చేసుకోవడమేనండి. ఇలా నేను తిప్పి పెట్టుకోవాలి బ్రెడ్ని మాత్రం. ఒక పక్క మనం ఎప్పుడైతే అప్లై చేసామో అది తిప్పి పెట్టుకోవాలి. మూడు ఒకేసారి అయితే నేను వేసేసుకుని చేసేసుకుంటున్నానండి. ఇది నేతితోనే కాల్చుకోవాలండి, నూనె వేసుకుంటే మళ్ళీ బాగోదు, నేతితో వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా మూడు ఒకేసారి కాల్చేసుకుని నేను చీజ్ పెట్టుకున్నాను కదండి, చీజ్ అయితే తెచ్చుకున్నాను కదా, అదైతే నేను చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకుని దీనిపైన పెట్టుకుంటున్నాను. మనకి స్లై బాగా వెడల్పు చీజ్ కూడా మనకు వస్తూ ఉంటుంది కదా, అదైతే ఫుల్గా బ్రెడ్ మీద పెట్టేసుకోవచ్చు. చీజ్ క్వాంటిటీ దాన్ని బట్టి నేను ఇలా అడ్జస్ట్ చేస్తున్నానండి. ఈ మూడింటి మీద ఉన్నది నేను అడ్జస్ట్ చేసేస్తున్నాను. నాకు ఆ ఒక్క ముక్క అయితే ఈ మూడింటి మీదకి కరెక్ట్గా ఉంటుందని అనిపించింది. ఎందుకంటే స్లైస్లు ఉన్నాయంటే స్లైస్ అయినా దాని మీద పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మాకు ఇది చాలని చెప్పి ఇది చిన్నదే పెట్టుకున్నామండి. ఎక్కువ చీజ్ ఎక్కువ కావాలి అని అనుకుంటే కూడా స్లైస్ చేసి ఇలా బ్రెడ్ మీద పెట్టేసుకోవచ్చు. మా ఈ వ్లాగ్స్ నచ్చితే కనుక, మా రెసిపీస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇదిగోండి ఇప్పుడు మనం మూడు ఇలా కాల్చేసుకుంటున్నాం కదా, ఇలా టోస్ట్ చేసేసుకోవాలి. టోస్ట్ చేసుకొని మనం ఒకదాని మీద ఒకటి ఇలాగ వేసేసుకోవాలి, దాని మీద ఇది, దీని మీద అది వేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టే మూడు కూడాను. రెండైనా తయారు చేసుకోవచ్చు, ఇలాగా మూడైనా తయారు చేసుకోవచ్చు. మనం తిన్న క్వాంటిటీని బట్టి ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే దీన్ని తీసేసుకోవడమేనండి. నేనైతే పొయ్యి ఆర్పేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని దీని టేస్ట్ చూసి చెప్తానండి. ఇప్పుడు నేనైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా గ్రీన్ కలర్లో మనకు బాగా వచ్చిందని అనిపించిందండి. దీన్ని ఇలా మజ్జిగ కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే మనకి మధ్యన చీజ్ ఉంటుంది కదా, అది కనిపిస్తూ ఉంటుంది, బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన వెడల్పు చీజ్ లేయర్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది, ఇలాగైనా సరే మధ్యన కనిపిస్తుందండి. చాలా సింపుల్గా ఈజీగా కూడా పది నిమిషాల్లో అయిపోతుందండి. మనకు ఈ కొత్తిమీర పుదీనా ఇలా మనం తయారు చేసుకుని పెట్టేసుకుంటే ఈజీగా అయిపోద్దండి. జామ్ బదులు ఇలా డిఫరెంట్గా ట్రై చేసుకోవచ్చు. ఎప్పుడు జాము బ్రెడ్ పీనట్ బటర్ అలా కాకుండా ఇది డిఫరెంట్గా ట్రై చేసుకోవచ్చండి. దీన్ని అయితే నేను టేస్ట్ చూసి చెప్తాను. నాకైతే కలర్ఫుల్గా గ్రీనిష్ కలర్లో చాలా బాగుందని అనిపించిందండి. చాలా బాగుంది, డెఫినెట్గా కూడా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అనండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి మీకు ఇప్పుడు మీకు చెప్తానండి. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అండ్ డెఫినెట్గా పిల్లలకి ఈజీగా కూడా క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో మనకి రెడీ అయిపోయే రెసిపీ అండి. మనకు కూడా రెగ్యులర్ టిఫిన్లో ఏదైనా బోర్ కొట్టినప్పుడు ఇది డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇవాళ బ్యూటీ టిప్ చెప్తాను. ఇవాళ ఇంకో విశేషం కూడా ఉందండి. మా కోవిల్లో అయితే రామాంజుల వారిది ఇవైతే పంచారు. నిజంగా బంగారు రామాంజుల వారు మన దగ్గరికి ఏమైనా ఇవాళ వచ్చేసారా ఈ మంచి రోజుల్లో అనిపించిందండి. నాకు మా వారికి అయితే ఇచ్చారండి ఈ రెండు కూడాను. చాలా ముద్దుగా అనిపించాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. అది ఇందులో మీకు షేర్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయి. ఇది ఏ గొలుసులో అయినా సరే లావుగా ఉంది కదా, మనకి మనకి రింగ్ లావుగా ఉంది, వెడల్పుగా ఉంది కదా, అందుకని ఏ గొలుసులో అయినా సరే మనం ఈజీగా వేసుకోవచ్చండి. నిజంగా బంగారం రామాంజుల వారు ఏమైనా మన ఈరోజు మన ఇంటికి వచ్చేసారా అని అనిపించింది. ఈ రోజు అయితే పాసురాలు అవి మనం సేవిస్తూ ఉన్నప్పుడు ఇలాంటివి మనకి ఇస్తే మనకు అలా అనిపిస్తూ ఉంటుంది కదా.
ఇగోండి ఆండాళ్ తల్లి పాసురాలు అయ్యి సేవించినప్పుడు మనకి తిరిగి తెచ్చింది ఆ రామాంజుల వారే కదండి. ఈ పాత పురాణాల్లో ఇవి ద్రవిడ భాషలో ఉన్నవన్నీ మనకి చెప్తూ మనకు కూడా ఈ సులువుగా అందజేసిన ఘనత రామాంజుల వారిదే కదండి. అలాంటి రామాంజుల వారిని మనం స్మరించుకుంటున్నప్పుడు నిజంగానే ఎవరో పంచితే మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, రామాంజుల వారు మన ఇంటికి వచ్చేసారు ఈరోజు అని అనిపిస్తూ ఉంటుంది. ఈ నెల్లాళ్లలో ఈ రోజుల్లో మనకి ఇలాంటి వింతలన్నీ అనిపిస్తూ ఉంటాయండి. ఎవరు ఏది ఇచ్చినా సరే మనకు ఆ భగవంతుడు ఈ రూపంలో వచ్చారు అని అనిపిస్తూ ఉంటుంది. రామాంజుల వారు తేబట్టే కదండి ఈ పురాణాలన్నీ మన వైష్ణవ సాంప్రదాయం అంతా ఇంత మెరుగుపడింది అని అనుకుంటూ ఉంటాము. అలాంటి రామాంజుల వారు ఈరోజు రావడం నాకు చాలా సంతోషంగా అనిపించి అది ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. నాకు చాలా ముద్దుగా బాగుందని అనిపించిందండి. ఎందులో అయినా సరే ఏ గొలుసులైనా పట్టేటట్టు ఆ రింగ్ అది కొంచెం పెద్ద సైజే ఉందండి. అందులో లావు గొలుసైనా సరే సన్నం గొలుసైనా సరే ఈజీగా వేసుకోవచ్చు. పిల్లలకు కూడా రామాంజుల వారి కటాక్షం ఉంటే చదువులు అవి బాగా వస్తాయి కదా. స్కూల్కి క్యారీ చేసినా సరే ఇలాంటివన్నీ మనకి పర్వాలేదని అనిపిస్తూ ఉంటుందండి. అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను రామాంజుల వారి అనుగ్రహం కోసం అదిను. ఇగోండి ఇప్పుడు బ్యూటీ టిప్ చెప్తాను అన్నాను కదా. మనకి ఫేస్ అది మనకి డల్గా అనిపించినప్పుడు, మనకి గ్లో రావాలి అని అనిపించినప్పుడు, మనకు మచ్చలు ఉండాలి అని అనిపించినప్పుడు, ఇంతకుముందు ever youth golden face wash అయితే చెప్పాను కదా, ఫేస్ ప్యాక్. ఇది మన పది నిమిషాల్లో ఉంచుకుంటే మనకి డ్రై అయిపోతే అది లాగేసుకోవడమే అని చెప్పి. కాకపోతే పండక్కి నలుగులు అవి పెట్టుకుంటూ ఉంటాము. మనకి ఫేషియల్ లుక్, నలుగు లుక్ అంటే మన నలుగు పిండితో లుక్ కూడా మనకి తయా చేసుకోవడానికి, మన ప్యాక్ తయారు చేసుకోవడానికి మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే శనగపిండితో ఎలా ప్యాక్ తయారు చేసుకోవాలో ఈరోజు ఇందులో చూపిస్తానండి. ఏంటంటే ఇంకా పండగకి బోల్ టైం ఉంది ఇప్పుడే చెప్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఫేషియల్ అనగానే ప్యాక్ అనగానే మనం వారం రోజుల ముందు నుంచైనా మొదలు పెట్టుకోవాలి. అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను, అది మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఇలా శనగపిండి అయితే తీసుకున్నాను మనం ప్యాక్ తయారు చేసుకోవడానికి. మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎంత ఎక్కువ గ్లో తయారు చేసుకోవాలో, ఎంత ఎక్కువగా మన గ్లో వస్తుంది అన్నది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. Ever youth golden face pack అయితే ఇలా మన గోల్డెన్ది ఉంటుందండి, ఆరెంజ్ పీల్ ఉంటుంది దానికి. అదైతే ఇలా మనం శనగపిండిలో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత టమాటా అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే టమాటా మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫేస్ గ్లో అయినా సరే, మనకి నల్ల మచ్చలైనా సరే, మనకి ఎండ వల్ల టర్న్ అయినా సరే, ఏదైనా కూడాను టమాటా చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో ఉన్న రసం మనం తీసుకుని ఇంకా వాటర్ ఏమీ కలపకుండా మొత్తం ఈ మూడు శనగపిండి, నేను వేసుకున్న ప్యాకు, ఈ టమాటా గుజ్జు ఇలా తీసుకుని మనం ప్యాక్ లాగా తీసుకుని దాన్ని మిక్స్ చేసుకోవాలి బాగా. ఇగోండి ఇప్పుడు మనం మొత్తం నేను తీసుకున్న ఆరెంజ్ పీల్ ఫేస్ మాస్క్ ప్యాకును, ఇది టమాటా గుజ్జు, శనగపిండి మొత్తం తీసేసుకొని, మామూలు శనగపిండి మనం నూనె రాసుకుని నలుగు పెట్టేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఫేస్ ప్యాక్ వేసుకుని చూడండి. వారం రోజుల ముందు నుంచి మనం చేసుకుంటే మనకి ఆ పండగప్పుడు మనం ఏదైనా మనం తయారైనా సరే ఏదైనా సరే ఆ ఫేస్ గ్లో వస్తుంది. అందుకు ఇది ఉపయోగపడుతుందని ఇప్పుడే నేను చూపిస్తున్నాను. ఇలా ఫేస్ ప్యాక్ అయితే మనకి చూడండి ఇలా మెత్తని పేస్ట్లా మనకి రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం మొహానికి అప్లై చేసుకోవచ్చు, మనం చేతికి అప్లై చేసుకోవచ్చు, ఎక్కడైనా సరే ఇలా అప్లై చేసేసుకొని మనం దాన్ని ఎండిపోయాక ఇలాగ మనం కడిగేసుకోవడమే, చల్లటి నీళ్ళతో కడిగేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది కూడాను.
ఇలా మనకి ఎండిపోద్ది కొంతసేపు అయ్యాక. అలా ఎండిపోయినప్పుడు మనం ఇది లాగేసుకోవాలన్నా లాగేసుకోవచ్చు, లేదు మనం ఇలా చిన్న వాటర్ తడిపి ఇలా తీసేసుకోవచ్చు. మనం వేసిన ఆ ప్యాక్ని బట్టి, మనం వేసిన శనగపిండిని బట్టి ఇలా వస్తుందండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.